ఓల్డ్ సిటీలో ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. అక్కడ ఆలయంలోని విగ్రహాల ధ్వంసంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రక్షాపురంలో కలకలంగా మారింది. మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఆందోళనకారులు పోలీసులు చెదరగొడుతున్నారు. ఘటనలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విగ్రహాలు ధ్వంసం చేసింది మానసిక రోగి అంటున్నారు స్థానికులు. ఘటన జరిగిన ప్రాంతంలో భారీగా పోలీసులు మోహరించారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందంటున్న సౌత్ ఈస్ట్ డీసీపీ కాంతిలాల్ సుభాష్ పాటిల్ ప్రస్తుతం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
అరౌండ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ సంతోష్ నగర్ పిఎస్ లిమిట్స్లో. దానికంటే ఇమీడియట్గా పోలీస్ రెస్పాండ్ అవ్వడం జరిగింది. సంఘటనకి ప్రస్తుతానికి కారణమైన ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. So complete city police DCP గారితో సహా అందరం all wings, task force, SB అందరం కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. దీనిపైన స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాము. ఏ రకమైన దర్యాప్తు చేయాలో పూర్తిగా దర్యాప్తు చేసి ప్రస్తుతం ఉన్న వాళ్ళని కూడా త్వరగా ఇంట్రాగేట్ చేసి దీని మూలాలు కూడా అన్నీ వెళ్ళి పూర్తిగా కనుక్కుంటాము. ఇంట్రాగేషన్ త్వరగా చేసి ఎందుకు జరిగింది, ఏ రకంగా జరిగింది అన్నది కూడా అన్ని ఫ్యాక్ట్స్ బయటికి తీస్తాము.